Hi, welcome to Telugu update channel. ఎవరైనా సరే మీ ఆధార్ కార్డులోని పేరు కానీ, అదేవిధంగా చిరునామా కానీ, అదేవిధంగా పుట్టిన తేదీ మార్చుకోవాలనుకుంటే ఉడాయి గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే 2026 జూన్ 14 దాకా అయితే ఫ్రీగా కూడా మీ ఆధార్ పోర్టల్లో మార్చుకోవచ్చు. లేకపోతే మీ ఆధార్ సెంటర్ లేకపోతే మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మార్చుకోవచ్చు అని అయితే ఉడాయి సంస్థ తెలుపుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఎవరైనా సరే ఆధార్ కార్డులో పేరు కానీ, చిరునామా కానీ, పుట్టిన తేదీ మార్చుకోవాలనుకుంటే మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళి 2026 జూన్ 14 వరకు అయితే ఉచితంగా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అంటున్నారు. ఆధార్ కేంద్రాలు నామమాత్ర రుసుము వసూలు చేసిన నమోదులు ఎటువంటి ఇబ్బందులు ఉండవంటున్నారు. సమీపంలోని ఆధార్ నమోదు కేంద్రానికి వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా కరెక్షన్ ఫారంలో వివరాలు సమర్పిస్తే చాలు అంటున్నారు అధికారులు. అదేవిధంగా తేదీని ఎలా మార్చుకోవాలంటే అప్డేట్ చేయాలనుకుంటున్న వ్యక్తి పుట్టిన తేదీ వివరాలు, అదేవిధంగా సంబంధిత బయోమెట్రిక్ ధృవపత్రాలను ఆధార్ నమోదు కేంద్రంలో ఇవ్వాలి. రసీదు సాయంతో అప్డేట్ ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఉడాయి అధికారిక వేదిక నుంచి కూడా స్వయంగా ఆధార్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏది ఎన్నిసార్లు చేంజ్ చేసుకోవచ్చు అని చూస్తే ఆ పేరు అయితే 2 సార్లు చేంజ్ చేసుకోవాలంటున్నారు. పుట్టిన తేదీ ఒకేసారి చేంజ్ చేసుకోవాలంటున్నారు. జెండర్ వచ్చేసి ఒకేసారి చేంజ్ చేసుకోవాలంటున్నారు. ఫోటో అయితే ఎలాంటి పరిమితి లేదు, ఎన్నిసార్లు చేంజ్ చేసుకోవచ్చు అంటున్నారు. చిరునామా కూడా ఎలాంటి పరిమితి లేదు, ఎన్నిసార్లు చేంజ్ చేసుకోవచ్చు అంటున్నారు. అదేవిధంగా వీళ్ళు చెప్పినట్టు ఇన్నిసార్లు కాకుండా పరిమితికి దాటాక ఎక్కువ చేయాలనుకుంటే ఏం చేయాలంటే పేరు, పుట్టిన తేదీ, జెండర్ వివరాలను పరిమితి దాటిన తర్వాత మార్చాలనుకుంటే ఆధార్ ప్రాంతీయ కార్యాలయానికి వెళ్ళాలి. లేదంటే దగ్గరలోని ఆధార్ నమోదు కేంద్రంలో ప్రత్యేకంగా మెయిల్ ద్వారా లేకపోతే పోస్ట్ ద్వారా విజ్ఞప్తి చేయాలి. ఎందుకు మార్చాల్సి వస్తుందో స్పష్టంగా వివరించాలి. దానికి ఆధార్ వివరాలు, అదేవిధంగా సంబంధిత పత్రాలు, అదేవిధంగా URN స్లిప్లను జత చేసి help@udai.gov.idకి మెయిల్ పంపాలి. అధికారులు సమంజసంగా భావిస్తే అందుకు అనుగుణంగా మార్పులు చేసేందుకు కూడా అనుమతిస్తారు. అంటే ఎవరైనా సరే పరిమితి మించికి దాటితే ఈ విధంగా చేసుకోవాలంటున్నారు అధికారులు. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్లను ఏ విధంగా గుర్తించాలంటే భువన్ ఆధార్ పోర్టల్కి వెళ్ళండి. ఎడమవైపున 4 డ్రాప్ డౌన్ ఆప్షన్లు కనిపిస్తాయి. దగ్గరలోని కేంద్రాన్ని తెలుసుకునేందుకు ఆప్షన్లో సెంటర్స్ నియర్ బై ఎంపిక చేసుకోవాలి. దగ్గరగా ఉండే కేంద్రాలు కనిపిస్తాయి. అదేవిధంగా పిన్ కోడ్ ఎంటర్ చేయడం ద్వారా మీ పరిసర ప్రాంతాల్లో ఆధార్ కేంద్రాలు ఎక్కడున్నాయో తెలుసుకోవచ్చు. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో ఆధార్ కేంద్రాల వివరాలన్నింటినీ కూడా చూసుకోవచ్చు. టూల్స్ అనే సెలెక్షన్ పై క్లిక్ చేస్తే దగ్గరలోని కేంద్రాన్ని కూడా మార్గాన్ని చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మీ దగ్గరలో ఉన్న ఆధార్ కేంద్రాలను అయితే ఈ విధంగా గుర్తించాలంటున్నారు. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.